ఏటా నాగుల చవితి, nagapanchami వచ్చిందంటే చాలు చర్చ మొదలవుతుంది. పాములు పాలు తాగవని తెలిసినా హింసిస్తారెందుకు? నాగపూజ మూఢనమ్మకం కాదా అనే ఎన్నో ప్రశ్నలు. మరి ఈ వాదనలో నిజమెంత? పుట్టలో పాలు పోయకూడదా? నాగపూజ మూఢనమ్మకమా? పాములను హింసించటం అవసరమా అని కొందరు హిందూ ధర్మంలో నాగపూజ ఉంది, నాగదేవతల్ని పూజించటం తరతరాలుగా వస్తున్న సంప్రదాయమని మరికొందరు. ఈ వాదనలో ఏది నిజం? ఇంగ్లీష్లో స్నేక్ అనేస్తారు. కానీ హిందూ ధర్మంలో నాగులు, సర్పాలని రెండు రకాలు ఉన్నాయి. భగవద్గీత 10వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే, ఆయుధానామహం వజ్రం ధేనూ నామస్మి కామధుక్ ప్రజనాశాస్మి కందర్పః సర్పణామస్తి వాసుకిః. నేను ఆయుధాల్లో వజ్రాన్ని, గోవుల్లో కామధేనువుని, పుట్టించే వాళ్లలో మన్మధుడిని, సర్పాల్లో వాసుకుని అని అర్థం. వాసుకి శివుడిని ఆశ్రయించి ఆయనకు అలంకారంగా ఉంటుంది. ఈ వాసుకునే తాడుగా చేసుకుని క్షీరసాగర మథనం చేశారు దేవదానవులు. వాసుకి కద్రువ తనయుడు. అనంత చాంచ్మి నాగానం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమహ సంయమా తామహం. నేను నాగులలో అనంతుడిని, జలచరాలలో వరుణుడిని, పితృలలో ఆర్యముడిని, సంయమవంతుల్లో నిగ్రహాన్ని అంటూ ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు తాను నాగుల్లో అనంతుడని చెబుతాడు. అనంతుడు అంటే ఆదిశేషుడు. అనంతుడు కద్రువకు పెద్ద కొడుకు, వాసుకి రెండో కొడుకు. కద్రువ వినతకు చేసిన అన్యాయానికి చింతించి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసిన ఆదిశేషువు తన మీద విశ్రాంతి తీసుకునేలా వరం పొందుతాడు. అనంతుడి బలాన్ని చూసిన బ్రహ్మ భూభారాన్ని మోయమని చెబుతాడు. బ్రహ్మ ఆజ్ఞ మేరకు అనంతుడు అదృశ్యంగా ఈ భూతలాన్ని మోస్తూ ఉంటాడు. ఈ అనంతుడే వివిధ అవతారాల్లో స్వామివారిని అనుసరించాడని చెబుతారు. రామావతారంలో లక్ష్మణుడిగా, కృష్ణావతారంలో బలరాముడిగా, వెంకటేశ్వర అవతారంలో గోవిందరాజులుగా, భక్తి మార్గాన్ని తెలపటానికి భగవద్ రామానుజులుగా అనుసరించాడని పురాణాలు చెబుతున్నాయి. సర్పాలు నాగులకు ఉన్న వ్యత్యాసం ఇదే. శ్రీకృష్ణుడు సర్పాల్లో వాసుకి అన్నాడు, నాగుల్లో అనంతుడు అన్నాడు. అంటే సర్పాలు నాగులు ఒకటి కాదా అంటే కాదు అనే చెప్పాలి. సర్పాలంటే విషపూరితాలు అని, నాగులు అంటే విషరహిత పాములు అని ప్రతిపాదించారు కొందరు పండితులు. పురాణాల ప్రకారం సర్పాలు నాగులకు సోదర సమానులైన రెంటికి చాలా వ్యత్యాసం ఉంది. నాగులు కామరూపధారులు. అవి కావాలనుకున్నప్పుడు మానవ రూపంలో కనపడగలవు. మానవ రూపాన్నే కాదు, ఏ రూపాన్నైనా ధరించగలవు. సర్పాలు అలా కావు. అవి నేలను అంటిపెట్టుకుని పాకుతాయి, భూమ్మీద తిరుగుతాయి. నాగులకు ఒక విశిష్ట లోకం ఉంది. నాగులకు వాయువు ఆహారం, అంటే కేవలం గాలిని పీల్చి మాత్రమే బతుకుతాయి. సర్పాలకు జీవరాశులు ఆహారం. సర్పాల్లో దేవతా సర్పాలు ప్రత్యేకంగా ఉంటాయి. దేవతా సర్పాలు ఎక్కడ ఉంటే అక్కడ మల్లెపూల వాసన వస్తుందట. ఇవి మానవ జాడలకు దూరంగా ఉంటాయి. మనిషికి కాని పాములు పట్టేవాళ్లకు కాని చిక్కవు. పాములు పాలు తాగవన్నది నిజమే. అవి సరీసృపాలు కాబట్టి వాటికి జీర్ణ వ్యవస్థ ఉండదు. కాని నాగులు, దేవతా సర్పాలు అందుకు భిన్నంగా ఉంటాయి. భక్తికి మెచ్చిన నాగదేవతలు అనేక రూపాల్లో దర్శనమిచ్చి పూజలు అందుకుంటాయి. ఆరోగ్యాన్ని, సంతానాన్ని అనుగ్రహిస్తాయి. దేవతా సర్పాలకు కూడా శక్తులు ఉంటాయి. అవి కొన్ని ప్రత్యేకమైన క్షేత్రాల్లో ఇప్పటికీ ఉన్నాయని హిందువుల విశ్వాసం. కొన్ని ఆలయాల్లో పాములు పూజలు చేయటం, పాములు అప్పుడప్పుడు కనిపించి మాయమవడమే ఇందుకు ఉదాహరణ. nagapanchami, నాగుల చవితి లాంటి నాగదేవతారాధన సమయంలో నాగులు కూడా మనుషులతో కలిసి సంచరించేవట. అప్పట్లో మానవులకు శౌచం ఉండేది. ధర్మనిష్ట, సత్యనిష్ట, దైవభక్తి ఉండేది. పాలు, పండ్లు సమర్పించి పసుపు, కుంకుమలు, సారెలతో పూజించి వారిని సంతోషపెట్టేవారు. క్రమక్రమంగా ప్రజల్లో శౌచం తగ్గిపోవటం, ధర్మంపై శ్రద్ధ తగ్గి ఆచరణ తగ్గిపోయిన కారణంగా నాగులు ఇంతకు ముందులా మనుషులతో పాటు మనుషులలా సంచరించటం మానేశాయని చెబుతారు. అందుకే వారిని విగ్రహాల్లో ఆవాహన చేసి పూజిస్తున్నాం. ఇప్పుడు బయట కనిపించే పుట్టల్లో ఉండేవి దేవతా సర్పాలని చెప్పలేం. చాలా వరకు మామూలు పాములే. అందుకే నాగదేవతలను పూజించవలసి వచ్చినప్పుడు నాగప్రతిష్ఠ, నాగబంధం, నాగశిలలను మాత్రమే పూజించమని ధార్మిక గ్రంథాల్లో ఉంది. సంప్రదాయం మొదలైనప్పుడు అందులో మూఢనమ్మకమేమీ లేదు. కాలక్రమంలో మారిన అలవాట్ల కారణంగా వచ్చిన మార్పులను అర్థం చేసుకోకపోవడం వల్ల మూఢనమ్మకంగా మారిందంతే.